హాయ్ అండి, హలో అందరికీ. పచ్చి బఠానీ వేసి చుక్కకూర చేశానండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. దీన్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపచెక్కు వేసుకుని, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని అవి కాస్త దోరగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఉంచుకున్న పచ్చి బఠానీలను వేసుకుని ఆయిల్లో ఒక 2-3 మినిట్స్ పాటు మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక పెద్ద టమాటాను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని టమాటా సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా 2 టీ స్పూన్ల కారం వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న చుక్కకూరను వేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపి, కొంచెం మగ్గుతుంది కదా, మెత్తబడుతుంది. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆకుకూర అంటేనే మనకి నీళ్ళు ఊరుతుంది కదండి. చూడండి, ఇలా నీళ్ళు ఊరుతుంది. నాకు ఉప్పు సరిపోలేదండి, అందుకు మళ్ళీ వేసాను. ఆకు పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు సరిపోలేదు. ఉప్పు చెక్ చేసుకుని కావలసినంత ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా అచ్చం గోంగూర కూర తిన్నట్టే ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.